వందలాది సంవత్సరాలుగా జరుపుకుంటున్న వినాయక ఉత్సవాలు, వినాయక నిమజ్జనం గురించి అధికారులతో పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న సౌకర్యాలు అరకొర ఉన్నాయి. అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మెజార్టీ ప్రజలైన హిందువుల మనోభావాలు, లక్షలాదిగా తరలివచ్చే హిందువులకు అన్ని సౌకర్యాలు ఉండాలని, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇంకా మిగతా లైట్స్ కావచ్చు, ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా, ఎటువంటి నష్టం జరగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. డీజేలు మేము కూడా వ్యతిరేకమే డీజేలకు, కానీ బాక్సులు మాత్రం ఏదైతే మేము గౌరవనీయ జిల్లా అధికారితో మాట్లాడినట్లు ఒక 4 బాక్సులు పెట్టుకొని బ్రహ్మాండంగా తమ పండగని తరతరాలుగా వస్తున్న వినాయక ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని హిందువులను కోరుతున్నాం. మరియు ముఖ్యంగా హిందువులకు కూడా చెప్తున్నాను, దయచేసి పరువు తీసే పనులు చేయకండి. ఇతర మతస్థులు నవ్వులాటగా చేసే ప్రవర్తన కూడా చేయకండి. ఏవైతే వేదికల మీద డిస్కో డ్యాన్సులు, అసహించుకునే పాటలు పెడితే మాత్రం బాగుండదు. మన ధర్మానికి మనమే ద్రోహం చేసిన వాళ్ళం అవుతున్నాం. భక్తి పాటలు, దైవం గురించి ఉన్న పాటలు, వినాయకునికి సంబంధించిన పాటలు, హిందూ ధర్మానికి సంబంధించిన పాటలు మాత్రమే పెట్టుకోవాలా. ఏవైనా ప్రోగ్రామ్స్ పెట్టినా మన ధర్మానికి సంబంధించి, మన సనాతన ధర్మానికి సంబంధించిన మాత్రమే పెట్టాలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా విచ్చలవిడితనము, ఆ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, అశ్లీల నృత్యాలు, అశ్లీల పాటలు ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు చెప్తున్నా, ధర్మం దేశం అంటే బ్రేక్ డాన్సులు కాదు. మంచిగా భక్తితో జరుపుకోండి. ఘనంగా, సంతోషంగా, సంబరాలతో వినాయక ఉత్సవాలు జరుపుకోండి.